జీవగా ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు పైకి వస్తా తెల్లడానికి రే మనం వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగతం ఇలా ఎన్ను ఇచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంక ఎవరు అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందాం అన్న ఎవరు మనం చూస్తేనే అక్కడ అరే ఎంతైనా బాగలేదు అప్పు ఏంట్రా ఒక ముందుకు వస్తే వాళ్ళు వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఏ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి కాలనీ నువ్వా వెంకీ ఏంటి మేంకి నీతో మాట్లాడే బాను నిద్ర వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసేవాడివి మీరు రావడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక తర్వాత రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలపేసుకున్నానా అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు విన్నారా యథాశాలు తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం అంతే మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పైపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు ఒప్పేసుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసేవాదని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది అవ్వన గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు ఇస్తానని ఎయిర్పోర్ట్ పోర్ట్ చెప్పాడు నీ గోలపడి ఆ సంగతి మట్టుపాయం ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు బర్తింది సరే బర్తి బలవాడివి నువ్వు తప్ప డౌట్ చేసు చేస్తా దాని కారణం ఈ పదమనిషే కదా యా సాతే స యజ్ఞాతా శడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణా మూర్తి అద్వాంత దీపిక వీరు రమ్ము కలవ కొడబ తల్కే పట్టుసిందయ్యో ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనైనా వెనక్కి తీసుకురాగలం గానీ వెనక్కి తీసుకురావడం గురించి నువ్వు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా అయ్యిని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాదంటే అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల్లి దించుకోవడం నీలాంటి నీ ఇలాంటి యదవనగానందుకు నేనే తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి అంటారా అయ్యిపోయి మీకు ఏ మళ్ళీ గొడవ గొడవకెడుతావా నీ దెబ్బకు బయపడి రాత్రి తలుపులు తీసు పడుకున్నానంట తెల్లారిగా టైంట్ లో దొంగలు పడ్డాడు ఆ రెడ్లో వందలేండి పట్టుకుపోవడాని కానీ కూతురు తప్ప ఎన్నాయిలా బ్యాబర్స్గా తిరుగుతావురా ఇన్ ఆలోనే ఏం ఫిక్స్ అవ్వలేదండి కంబైన్స్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలిస్తా ఉంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశాను వాళ్ళ మొంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫేగర్ చూస్తాను ఎదో మొహాలు వేసుకుని చదుగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ ముడిచిపోయారు ఇప్పుడు నా చెట్ల నాన్నగారు మీకు ఎదవలతో డిస్కస్ చేయరు నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారపడకండి ఇవన్నీ ఆ జగదాంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ మైన్స్ లాంటి వాడు చీదరి ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ అవకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కాని ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు. యు డిట్. अरे सॉरी సారీ ఏదో పరప బాలి. బాస్కెట్ బాల్ మాలంటలా ఆడాలి. నీలాంటి మాసన కొడుక్ ఆడతే ఇలాగే ఉంటది. ఇలాగే ఇలాగే. అలాగే వద్దామేడి. ఇలాగే అయితే నిన్ను వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కాని మీలాంటి మాసేటగాని అంటున్నాడరా రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడరా వాడిని ఏదో ఒకటి వెళ్ళాలరా వాడిని వదలొద్దు ఎవరికైనా దబ్బు తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరో అయిపోతానా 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 ఏంటిరా నచ్చిపోతున్నావు మాకు చాన్సువా అసలు వచ్చింది నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియగా చేసేవావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నారే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నాకు గ్రౌండ్ అంతప్పుడు ఇంకువా తెల్దా మన మామను కొట్టినప్పుడు వా ఇలాగే ఉంటున్నారు

ప్రపంచంలో ప్రతి ఒక్కడు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు